హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి పల్లెటూరు స్టైల్లో సొరకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి మీకు. సో ముందుగా అయితే ఇక్కడ ముందుగా అయితే ఇక్కడ మేము రెండు సొరకాయలను అయితే తీసుకున్నామండి. రెండు సొరకాయలను అయితే తీసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసరికి లేత సొరకాయ అనేది నిల్వ పచ్చడికైతే పనికిరాదండి. అప్పుడప్పుడు మనం పెట్టుకునే పచ్చళ్ళకైతే పనికొచ్చిద్ది, కానీ నిల్వ పచ్చడికైతే లేత సొరకాయ అనేది పనికిరాదు. సో ముదురుది మరీ బాగా ముదిరిపోయింది మనం పచ్చడి పెట్టుకున్న అంత టేస్ట్ అయితే బాగోదు. సో మరీ అట్ట ముదురుది కాదు, మరీ లేతది కాకుండా ఒక రకం ఉండే సొరకాయలను అయితే చూసి తీసుకొని మనమైతే తీసుకోవాలండి. సో ఇక్కడ మేము అలాగే రెండు అయితే కాయలను అయితే తీసుకున్నాము. ఒకటైతే మనకి మందులు మాపు లేకుండా అయితే పండించినాయి అండి. వదిన ఇంటి వదిన ఇంటికాడైతే పండించి మాకు ఒకటైతే ఇస్తుంది. ఒకటైతే సాలద ముక్కలు అవన్నీ కట్ చేసరికి అయితే ఇంకోటైతే తెచ్చుకున్నాము. సో మనకిప్పుడు ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్, పచ్చళ్ళు కారాలు అంటూ పెట్టుకుంటూ ఉంటాము. సో ఇప్పుడైతే అందరూ విలేజ్లో అయితే ప్రతి ఒక్కళ్ళు పచ్చళ్ళు ఈ టైంలో ఏ ఏ సీజన్ అయితే ఆ సీజన్ ప్రకారం పెట్టుకుంటారు. సో ఇప్పుడైతే అన్ని సొరకాయలు పండుమిరకాయలు టైం కాబట్టి ఇంకా పచ్చళ్ళు అయితే పెట్టుకుంటున్నారు అండి అందరూ. సొరకాయలు అయితే అమ్ముతున్నారు. సో మేము కూడా ఇంకా సొరకాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నాం. దీనికి నిల్వ ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. ముందు సొరకాయని కట్ చేసుకొని పైన తొక్కు లేకుండా మందపాటిది ఉంటుంది కదండి, అదంతా లేకుండా శుభ్రంగా చిక్కు అయితే తీసుకోవాలి. అది ఉంటే మాత్రం పచ్చడి నిల్వ ఉండదండి, మనం పెట్టుకున్న సుఖం లేకుండా ఉంటుంది. సో ముందుగానే పైన బాగా తొక్కంతా తీసేసుకొని లోన ఇత్తనాలు కూడా లేకుండా తీసుకోవాలి. ఇక్కడ కనిపెడుతుంది నేను నేను చూపించిన విధంగా అయితే చేసుకోండి. ఇంక ఇలా అయితే నేనైతే సన్న ముక్కలుగా అయితే సన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల తొందరగా అనేది ముక్క అనేది బాగా ఉడికిద్ది. ఇక్కడ మేమంతా అదంతా చిక్కు తీసి ముక్కలన్నీ కోసేసరికి మాకైతే మూడు మూడున్నర కిలోలు మూడు మూడున్నర కిలోలు అయితే ముక్కలైతే అయ్యాయి. సో దానికి వచ్చేసరికి కిలోన్నర పండుమిరకాయలు అయితే పడతాయి. దానికి తగ్గట్టు ఎగస్ట్రా అర కిలో ఉన్న ఉన్నాయని నేనైతే కాస్త పావు కిలో పండుమిరకాయలు అయితే ఎగస్ట్రా అయితే తీసుకున్నానండి. దానికి మేము తీసుకునే క్వాంటిటీకి ఒక అరకిలో చింతపండు అయితే మూడు కిలోల ముక్కలకి కిలోన్నర పండుమిరకాయలు, అరకిలో చింతపండు. ఎందుకంటే ఇవి మనకు అంత మంటకాయలు కాదు కాబట్టి. సో మంట మన మంటకాయలు అనుకో కొంచెం కాయలు తగ్గించుకోవడము, కొద్దిగా చింతపండు వేసుకోవటం అనేది చూడాలి. ప్రాసెస్ వచ్చేసరికి పండు మిరకాయలకు పండు మిరకాయలు, సొరకాయకి సొరకాయ అయితే మనం వేయించుకోవాలి. దగ్గరుండి మనం జాగ్రత్తగా వేయించుకోవాలండి. మాడిపోతే మాత్రం టేస్ట్ అనేది పచ్చడి మారిపో మారిపోయిద్ది, టేస్ట్ అనేది చాలా మారిపోయిద్ది. దగ్గరుండి మనం మాడనివ్వకుండా అటు ఇటు పండుమిరగాయలని కుదుపు కుదుపుతూ అయితే వేసుకోవాలి. అరకిలో చింతపండు అని చెప్పాను కదా, సొరకాయలు బాగా మగ్గిన తర్వాత మనం దించుతాం కదా, ఇంకా మగ్గిని అన్నప్పుడు ఈనెలు ఉంటాయి కదండి చింతపండులో, ఆ వీణలు ప ఆ ఈనెలు పక్కకు తీసి ఇంకా సొరకాయలో ఉడికిన తర్వాత అందులో చింతపండు వేసి ఇంకా చల్లారనివ్వాలి. ఇంకా అలా చల్లారిన తర్వాత పండుమిరకాయలు కూడా బాగా మాడనీయకుండా కొంచెం కుదుపుకుంటూ మనం ఈ సొరకాయలు ఉడికేలోపు ఈ పండుమిరకాయలు కూడా మగ్గుతాయండి. సో అలా అయితే మనం మగ్గబెట్టుకోవాలి. ఇంక ఇందులోకి వచ్చేసరికి ఇంగ్రీడియంట్స్ ఉప్పు, రెండు రెబ్బలు రెండు రెబ్బలే అండి, రెండు పాయలు పడతాయి మనకి చిన్నులపాయలు, రెండు పాయలు చిన్నులపాయలు అండ్ ఒక జీలకర్ర చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, అందులో సగం అయితే జీలకర్ర పట్టిద్ది. మెంతులు వచ్చేసరికి రెండు టేబుల్ స్పూన్ మెంతులు మాత్రం వేయించుకొని పొడి అయితే చేసుకోవాలి. సో సొరకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇయ్యేనండి. సో మేము పెట్టే పద్ధతి అయితే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా పెట్టి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది సొరకాయ పచ్చడి. ఇంక ఇక్కడ పండుమిరకాయలన్నీ తొడియాలు శుభ్రంగా తీసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని చింతపండు ఇదంతా మనం ఈనెలు తీసుకొని రెడీ అయితే పెట్టుకున్నాం. మనం రెడీ అయ్యి అన్నీ పచ్చడంతా వేయించుకొని అంతా పండుమిరకాయలు సొరకాయ ముక్కలు అన్నీ వేయించుకొని రెడీగా పెట్టుకొని మన గ్రైండర్ దగ్గర తీసుకెళ్తే ఇంకా వాళ్ళే గ్రైండ్ చేస్తారండి పచ్చడి. మాకైతే గ్రైండర్ లేదు.
చింతపండు ఈనెలు తెస్తాడు.
సో ఆ విధంగా అయితే సొరకాయలని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఇలా పండుమిరకాయలు మగ్గబెట్టుకొని ఆంగళని అయితే తాలింపు అయితే వేసానండి. అసలుకి సొరకాయ పచ్చడి చాలా టేస్టీగా అయితే కుదిరింది. దిష్టి అయితే తీయాలి మా పచ్చడికి. సో ఇంకా ఇదైతే మనకి వేడి చేయదు కదా, టమాటా పచ్చడి అన్నా కాస్త వేడి చేసిద్ది, కానీ సొరకాయ అనేది మనకి చలవే కాబట్టి మనకు అంత ఇబ్బంది అయితే పెట్టదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వచ్చింది పచ్చడి, సూపర్ టేస్ట్గా. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.